Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Pan India star Prabhas K G F fame director Prashanth Neel కాంబోలో వచ్చిన మూవీ సలార్ డిసెంబర్ ఇరవై రెండున విడుదలై బాక్సాఫీస్ వద్ద ఘన విజయమే అందుకుంది. ఆ మూవీలో ప్రభాస్ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వస్తుంటే అభిమానులకు గూస్ బంప్స్ వచ్చాయి. అయితే అలాంటి బైక్ ను మీరు కూడా పొందొచ్చు అంటూ ఇటీవల స్టార్ మా ఓ కాంటెస్ట్ నిర్వహించింది. దాంట్లో ఓ తెలుగు వ్యక్తి గెలిచి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ను సొంతం చేసుకున్నాడు. ఏప్రిల్ ఇరవై ఒకటిన స్టార్ మాలో సలార్ మూవీ వచ్చింది. ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన తరుణంలో స్టార్ మా ఆడియన్స్ కోసం ఆఫర్ ను ప్రకటించింది. సలార్ లో ప్రభాస్ వాడిన బైక్ లాంటి బైక్ ను గెలుచుకునే అవకాశం కల్పించింది. ఇందుకోసం సలార్ బైక్ ఎస్ఎంఎస్ కాంటెస్ట్ ను నిర్వహించింది. మూవీ టెలికాస్ట్ అవుతున్న సందర్భంలో మధ్య మధ్యలో స్క్రీన్ పై వచ్చే బైక్ ఇమేజ్ ఎన్నిసార్లు వస్తుందో చూసి ప్రేక్షకులు తమకు మెసేజ్ చేయాలని కోరింది. ఇండియాకు చెందిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికే ఈ అవకాశం కల్పించింది. స్టార్ మా ప్రకటించిన ఆఫర్ కు మంచి రెస్పాన్సే వచ్చింది. కోట్లాది మంది వీక్షకులు సలార్లో ప్రభాస్ వాడిన బైక్ లాంటిది సొంతం చేసుకోవాలని మెసేజ్లు పంపారు. అయితే అదృష్టం మాత్రం విజయవాడకు చెందిన వరప్రసాద్ నే వరించింది. ఈ పోటీలో గెలిచిన విన్నర్ ను స్టార్ మా ప్రకటిస్తూ ఓ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. విన్నర్ వరప్రసాద్ కు స్టార్ మా అభినందనలు తెలిపింది. సలార్ బైక్ ఎస్ఎంఎస్ కాంటెస్ట్ లో పాల్గొని బైక్ ను గెలుచుకున్న వరప్రసాద్ కు సోషల్ మీడియా వేదికగా అభినందనలు వెలువెత్తుతున్నాయి. బైక్ సొంతం చేసుకోవడం తనకు చాలా సంతోషంగా ఉందంటూ వరప్రసాద్ ఆనందం వ్యక్తం చేశాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.